రాఖీ తయారీ కేంద్రం,
ఆడపడుచుల ఆత్మీయ నేస్తం.
అన్నా చెల్లెళ్ళ ఆత్మీయ బంధం.
ఎస్ఆర్ఆర్ రాఖీ, పెద్దపల్లి, తెలంగాణ. కంటే రాఖీ పౌర్ణమి వీరిద్దరికీ చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఊహ తెలిసిన దగ్గర్నుండి వీరిద్దరూ ప్రతి సంవత్సరం జరుపుకునే ముఖ్యమైన పండగ రాఖీ పౌర్ణమి.
మేము ఇక్కడ ఎస్ఆర్ఆర్ రాఖీ సెంటర్లో దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల నుండి చేయడం జరుగుతుంది. మాకు ఏ రోజు కూలి ఆ రోజు చేసినంత వరకు మాకు వెంట వెంటనే చేసిన దాని పని బట్టి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఒక రెండు వందల పైన ఎక్కువ మంది చేస్తూ ఉంటాము. కొత్తగా వచ్చే వారిని కూడా ఏ రోజు కూలి ఆ రోజుకు చేయడం జరుగుతుంది. చేసిన పనిని బట్టే పారితోషికం లాగా రా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా వచ్చే వారికి కూడా ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఎంతైతే రాఖీలు చేయగలుగుతారో ఆ రాఖీలను బట్టి వాళ్ళకు కూడా డబ్బులు అనేది, అమౌంట్ అనేది వెంట వెంటనే ఏ రోజు కూలి ఆ రోజే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఎస్ఆర్ఆర్ రాఖీ సెంటరు దాదాపు పెద్దపల్లి జిల్లాలోనే ఇది మొట్టమొదటిగా తయారు చేయడం జరుగుతుంది. పెద్దపల్లిలో సాగర్ రోడ్ జెండా చౌరస్తా వద్ద ఉంటుంది. ఇక్కడ దాదాపు రెండు వందల యాభై నుంచి పైన చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరికి ఏ రోజు ఎంత చేయగలుగుతారో అంత ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా నేర్చుకునే వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇక్కడ ఎంతో మందికి మహిళలకు ఉపాధికరంగా ఉంటుంది. ఇక్కడ పెద్దపల్లి జిల్లాలో ఎస్ఆర్ఆర్ రాఖీ సెంటర్ ఉండడం వలన ఎంతో మందికి మహిళలకు ఉపాధి కలగడం జరుగుతుంది. చదువు చదువు మధ్యలో మానేసిన వారు, నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలు ఉన్న వారికి కూడా మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మామూలుగా చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడానికి మహిళలకు అనుకూలంగా వెంట వెంటనే రాఖీ సెంటర్లో రాఖీలు పనిచేస్తూ జీవన ఉపాధి చేయడం కూడా జరుగుతుంది.
తీసుకున్నాం కానీ చాలా చాలా బాగా వచ్చింది. క్వాంటిటీ అయినా క్వాలిటీ అయినా వీళ్ళ రిసీవింగ్ అయినా ఏదైనా టూ గుడ్. అందరూ రండి, వచ్చి తీసుకొని వెళ్ళండి.
हेलो, बोल क्या? महाराष्ट्र से आए हम, सोलापुर जिला, डिस्ट्रिक्ट पंढरपुर। आ, यहाँ के माल वैरायटी बहुत अच्छे है और सर्विस भी अच्छे है, रेट भी अच्छे है, माल अच्छे है। बस चालीस चालीस पैंतालीस तक हजार का हो गया करीब। अकेला मेरे और मेरे दोस्त साथ में है, उनका भी अलग अलग है बिल।
मेरा नाम सचिन सुखरे है, मैं महाराष्ट्र सोलापुर से आया हूँ। मैं यूट्यूब पे राखी का ये सारा का देखा था, इसलिए देखने के लिए आया। देख के तो बहुत अच्छा लगा। माल भी वैरायटी भी है अच्छी, भरपूर है वैरायटी, क्वालिटी भी है ठीक है, सर्विस भी अच्छी है, दिखाने के लिए आदमी भी है बहुत, सर्विस अच्छी है, क्वालिटी माल भी क्वालिटी का है, माल के कोई प्रॉब्लम नहीं, ठीक है सब आके खुश होगा।
వైజాగ్ నుంచి వచ్చాం సార్. ఇక్కడైతే ఎస్ఆర్ఆర్ రాఖీ అయితే చాలా బాగున్నాయి. లాస్ట్ టైం వచ్చాం, మళ్ళీ ఈసారి కూడా వచ్చాం. కానీ రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. కలెక్షన్లు అయితే చాలా కలెక్షన్లు ఉన్నాయి. ఎవరైనా కొత్తగా చేయాలనుకున్నా, ప్రజెంట్ చేసేవాళ్ళు ఉన్నా ఇక్కడికి వచ్చి తీసుకుంటే చాలా రీజనబుల్ ప్రైజెస్. అండ్ మీకు అకామిడేషన్ కానీ ఫుడ్ కానీ అన్ని సారే చూస్తున్నారు. చాలా బెటర్గా ట్రాన్స్పోర్ట్ కూడా సారే ఇస్తున్నారు. వీలైనంత వరకు ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగున్నది.
అందరికీ నమస్కారం. నేను సికింద్రాబాద్ నుంచి వచ్చినాను. ఇక్కడ వచ్చి చూస్తే చాలా మంచిగా కనిపించింది, చాలా వెరైటీగా ఉంది, రీజనబుల్ రేట్ ఉంది, చాలా సూపర్ ఉంది. అన్ని చోట్ల నుంచి ఇక్కడ బాగా ఉంది. రాఖీలు చాలా మంచిగా ఉంది, వెరైటీగా కూడా బాగా ఉంది. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ అన్ని చోట్ల నుంచి ఇక్కడ ప- పర్వాలేదు, రేట్లు, వెరైటీ, మెయింటెనెన్స్ అన్నీ బాగా ఉంది. ఇక్కడ స్టాఫ్ కోఆపరేషన్ కూడా బాగా ఉంది. షర్ట్ కూడా చాలా మంచోడు, అన్నీ మంచిది. ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉంది, కిడ్స్ కిడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నేను ఇంతకుముందు వచ్చిపోయినా మళ్ళీ వచ్చిన ఈరోజు. ఇంతకుముందు జూన్ జూన్లో వచ్చిపోయినా మళ్ళీ వచ్చిన.
ఇప్పుడు చిట్యాల పోయి తెచ్చేటోళ్ళం సార్. ఇక్కడ రేట్లు కూడా నార్మల్ ఉన్నాయి, రేట్లు తక్కువలో ఉన్నాయి. అందుకే మేము భద్రాచలం నుంచి ఇక్కడికి వచ్చాం సార్. రేట్లు బాగున్నాయి, తక్కువలో ఉన్నాయి, మోడల్స్ కూడా చాలా బాగున్నాయి, వెరైటీస్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, వెడల్స్ కూడా చాలా బాగున్నాయి. మేము ఎప్పుడు చిట్యాల పోయేటోళ్ళం, ఇప్పుడు ఇక్కడికి వచ్చాం పోయేటోళ్ళం. చిట్యాల పోయి తెచ్చుకున్నాడు సార్. సెల్లో చూసాము, యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చాము. మోడల్స్ కూడా చాలా బాగున్నాయి, రేటు కూడా కంఫర్టబుల్ చేస్తున్నారు సార్. తీసుకున్నాం మేము.
కొనకళ్ళ ప్రసాద్ అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, దమ్మపేట మండలం, మందలపల్లి గ్రామం అండి. మాది ఫ్యాన్సీ షాప్ అండి. మేము ఏటా రాఖీలు చిన్నగా లోకల్లో తీసుకొని అమ్ముతాము. అయితే మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ పెద్దపల్లిలో హోల్సేల్ మార్కెట్ తయారీ కేంద్రం ఉందంటే మేము ఇక్కడికి వచ్చాము. మాకైతే చాలా ఆనందంగా ఉంది, చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. కాకపోతే ఇలాంటి షాపు మన తెలంగాణలో ఉండడం మన అదృష్టం అని భావిస్తున్నాము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మాకు అనుకూలమైన రేట్లు ఉన్నాయి, మనకు సాటిస్ఫాక్షన్ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది.
మేము గత తొమ్మిది సంవత్సరాల కింద ఇక్కడ రాఖీ తయారీ కేంద్రం అనేది ఏర్పాటు చేసి మొట్టమొదటిగా ఒక వంద మందికి ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు దాదాపుగా ముప్పై ఐదు వందల నుంచి నాలుగు వేల మంది పెద్దపల్లి నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా వచ్చి మా దగ్గర రాఖీలు అనేది తయారు చేయడం జరుగుతుంది. ఎవరికి ఉపాధి కావాలన్నా ఎస్ఆర్ఆర్ రాఖీ తయారీ కేంద్రాన్ని మీరు సంప్రదించగలరని మనవి. మన తెలంగాణ మహిళా మనులు తయారు చేస్తున్నటువంటి రాఖీకి వివిధ దేశాల నుండి, వివిధ రాష్ట్రాల నుంచి చాలా ఆదరణ లభిస్తుంది. కావున ప్రతి ఒక్కరు కూడా మీరు ఇక్కడికి వచ్చి రాఖీ అనేది తయారు చేసి మీరు ఉపాధి పొందగలరని మనవి. మా కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి రాఖీ పౌర్ణమి అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.